చూస్తే జనసేన అధినేత పవన్ పోటీ చేసే స్థానంపై ఉత్కంఠ వేడి కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నట్లు పవన్ స్వయంగా వెల్లడించారు మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు తనకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉందని ప్రస్తుతానికి ఎంపీగా పోటీ చేసే ఆలోచన లేదని స్పష్టం చేశారు టీడీపీ బీజేపీతో పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ రెండు లోక్సభ స్థానాలు కేటాయించారన్నారు ఈ సందర్భంగా ఇప్పటి వరకు ప్రకటించిన స్థానాలకు సంబంధించిన అభ్యర్థులకు వారంతా తక్షణమే ప్రచారాలను ప్రారంభించుకోవాలని పవన్ సూచించారు యువత ఉంటుంది పెద్దలు ఉంటారు నన్ను నమ్ముకున్న వీర మహిళలు ఉన్నారు నాకు అండగా ఉండే జన సైనికులు ఉన్నారు నేను ఒక మాట మాట్లాడితే దాన్ని సూక్ష్మాన్ని గ్రహించి మాట్లాడే మేధావి వర్గం ఉంది నన్ను అర్థం చేసుకునే చాలా అత్యున్నత ఉత్తమ స్థాయి స్థితిలో ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు నేను వీళ్ళందరినీ నాకు అది ఆ ధైర్యాన్ని తీసుకొని నేను ఒకరోజు బాగుంటుంది భగవంతుడు నాకు ఇంత పార్టీ పెట్టే ప్రేరణ ఇచ్చాడంటే ఖచ్చితంగా నారు పోసిన వాడు నీరు పోయాడా ఉంటుంది ఆ గుడ్డి నమ్మకం వచ్చాను మీకు ఎందుకంటే దారంత గతుకులు ఇల్లేమో దూరం చేతిలో దీపంలో ఒక కవచం ఆ పదవి ఎందుకు నాకు నాకేం తెలియదు నాకు పవన్ కళ్యాణ్ సాధించగలగాలి దశాబ్ద కాలం పార్టీని నడపగలగా మీరు ఎందుకు సాధించలేరు మీ స్థాయిలో నేను మీలాంటి వ్యక్తిని నాకు భయాలు ఉన్నాయి నాకు కుటుంబం ఉంది కానీ అన్నిటినీ అధిగమించి నా నా స్థాయిలో రోజు ఒక్కొక్కటి చిన్న చిన్న అధిగమిస్తూ ఉంటారు నేను మా స్టాఫ్ అందరికీ చెప్తాను ఇదే ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉండే ఒక భర్తను కోల్పోయిన ఒక విత్తంతు ఒక పెద్దవిడ నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున పంపిస్తూ ఉంటారు పార్టీకి రాజోల్లో రోజుకి ఐదు వందలు ఆరు వందలు సంపాదించే ఒక కూలి ఒక రైతు కూలి రోజుకి అతని కోరికంటే వంద రూపాయలు జనసేనకి పంపించిన సో నేను కూడా సినిమాలు ఎందుకు కావాలి ఎందుకు చేయాలి అంటే నేను ఎవరిని దేహి అని అడగలేను నేను ఇష్టంగా ఇస్తే తీసుకుంటాను కానీ బాధ్యత వహించమని చెప్తాను ప్రతి ఒక్కరికి నేను కూడా నిన్న మా రీసెంట్గానే ఒక పది కోట్ల రూపాయలు పార్టీకి విరాళంగా ఇచ్చాను నేను అంటే నేనేమనుకుంటానంటే ఒక రైతు కూలీకి వంద రూపాయలు ఇవ్వగలిగినప్పుడు పవన్ కళ్యాణ్ పది కోట్లు ఇవ్వలేనా ఇది నేను ఆలోచించాను అలాగే నన్ను అండగా ఉండే చాలామంది పెద్దలు కొన్ని లక్షలు ఇవ్వగలుగుతున్నప్పుడు నేను నా కోట్లు ఇవ్వలేనా అనిపిస్తుంది అన్నీ దాచుకుని ఏం చేసుకుంటాను నేను అమన్మెంట్ ప్రొడక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు ఇదే మాట మాట్లాడి డబ్బులు సంపాదన సంపాదిస్తున్నాం సంపాదిస్తున్నాం ఏం పెట్టుకుంటాం డబ్బు ఆ డబ్బుని ప్రజలకి పంచలేని డబ్బు ప్రయోజనం ఏంటి డబ్బు అవసరం అంతేగాని డబ్బుని తీసుకొని ప్యాకెట్లో పెట్టుకుని మూలు కూర్చో పంచడానికి డబ్బు అనేది అవసరం నేను సినిమాలే చేయకపోతే నాకు డబ్బు రాదు ఇన్ని వేల మంది రైతులకి కౌలు రైతులకి ఇవ్వగలిగే స్థాయి ఉండేది కాదు నాకు సో డబ్బు సంపాదన చాలా అవసరం ఉంది ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే వెల్ఫేర్ వర్సెస్ డెవలప్మెంట్ వెల్ఫేర్ అంటే నేను ప్రజల తాలూకు సమాజం వాళ్ళ కష్టాలకి మనం అండగా ఉండటం వాళ్ళు చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు మనం చేయూతూనివ్వడం అలాగే అభివృద్ధి కూడా కావాలి అభివృద్ధి అనేది మనం సింపుల్గా చెప్పాలంటే నేను సినిమా చేస్తే వచ్చిన డబ్బుని వెల్ఫేర్ అనే కౌలు రైతుల ద్వారా నేను ఇస్తాను నేను దాన్ని అసలు సినిమాలే చేయలేకుండా ఎక్కడిని తీసుకురాను డబ్బులు అభివృద్ధి అనేది లేకుండా ఎక్కడ పథకాలు ఇస్తాం ఇది ప్రతి మధ్య తరగతి మనిషి ఆలోచిస్తూ ఉన్నారు దేశం పథకాలు ఉండాలి వెల్ఫేర్ ఉండాలి అందుకని జనసేన టీడీపీ కానీ మేము భారతీయ జనతా పార్టీ అందరం కూడా మేము చెప్తుంది వెల్ఫేర్ విత్ డెవలప్మెంట్ నాట్ జస్ట్ వెల్ఫేర్ అప్పులు తెచ్చి అభివృద్ధి అనేది కాదు అందుకని నేను మాటిస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి అనేది ఉంటుంది దాంతోపాటు జగన్ చేసే దానికంటే కూడా పదింతలు ఎక్కువే ఉంటుంది కానీ ఎందుకంటే మాకు అవసరం లేవు ఒక వంద ఒక పది లక్షల రూ పది పదివేల కోట్లు డబ్బు వస్తే రాష్ట్ర ఖజానాలోకి పదివేల కోట్లు వస్తే పాపం జగన్ ఐదు వేల కోట్లు ఉంచుకుంటాడు ఒక ఐదు వేల కోట్లు దాంట్లో ఒక ఐదు కోట్లు మిగతా వాళ్ళకి పంచాలి నాలుగు వేల ఐదు వందల కోట్లులో ఐదు వందల కోట్ల సిద్ధం సభలకి ఇంకో నాలుగు వందల యాభై కోట్లు సిద్ధమన్న పోస్టర్లకి ఒక యాభై నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు గ్రాఫిక్స్కి మిగతా డబ్బు వెల్ఫేర్కి ఒకళ్ళు చెప్పండి ఒకళ్ళు చెప్పండి వద్ద వద్ద కుదు నేను నేను అడిగిన వాళ్ళు చెప్పండి నేను అడిగిన వాళ్ళు చెప్పండి అలాగే నేను అడిగిన వాళ్ళు నేను ఒకళ్ళు పాయింట్ చేసిన వాళ్ళు చెప్పండి ఫైవ్ ఫైవ్ రూపీస్ పేటిఎం బ్యాచ్ ఉంటా